Globe news twenty four by seven వార్తలకు స్వాగతం. అంగన్వాడీ వర్కర్ల డిమాండ్: కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలి. కేరళ రాష్ట్రం లాగా పెన్షన్ సౌకర్యం కల్పించాలి. పది గంటలు వద్దు, ఎనిమిది గంటలు ముద్దు అమలు చేయాలి. జీవో నంబర్ రెండు వందల ఎనభై రెండును రద్దు చేయాలి. నూతన విద్యా విధానం రద్దు చేయాలి.
మన కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక నినాదాలకు నిరసిస్తూ జూలై తొమ్మిది ఇరవై ఇరవై ఐదు రోజు సార్వత్రిక దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె చేయడం జరుగుతుంది. కార్మికులకు ఈరోజు బతకాలంటే ఇరవై ఆరు వేల కనీస వేతనం కావాలి. అదేవిధంగా మరియు పది గంటల పనిని చేసిండు. పది గంటల పని చేయాలంటే మాకు చాలా ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్క డ్యూటీ చేస్తున్నాము, చేయంగా ఇంకా పది గంటల పని ఎంతవరకు ఇది కరెక్ట్ మాకు? కాకపోతే మాకు ఎనిమిది గంటలు ఉండే ముందు ఎనిమిది గంటల పని చే పనినే మాకు అమలు చేయాలి, పది గంటల పనిని రద్దు చేయాలి. అదేవిధంగా పెన్షన్ సౌకర్యం కల్పించాలి. అంగన్వాడీలు, ఆశాలు, మధ్యాహ్న భోజన కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికులు అందరము కలిసి చేసేదే సార్వత్రిక సమ్మె. కాబట్టి ఈ యొక్క దేశవ్యాప్త సమ్మెకు పది గంటల పని తగ్గించి ఇరవై ఆరు వేల జీతం వేతనం నిర్ణయించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. అదేవిధంగా ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి. ప్రభుత్వాలకు బిఎల్ఓ డ్యూటీని రద్దు చేయాలి. ఎందుకంటే మేము ఇన్ని పనులు చేస్తున్నాము, మాకు అయినంత లేదు వేతనాలు. కాబట్టి మేము అదేవిధంగా ఇప్పుడు ఆయాలు లేరు, టీచర్లు లేరు, ఇవి వెంటనే భర్తీ చేయాలి. ఎందుకంటే ఇబ్బంది అవుతున్నది మాకు. ఇన్ఛార్జ్ సెంటర్లు ఒక్కొక్కరికి మూడు మూడు సెంటర్లు ఇచ్చినాక మేము ఏం చేయగలుగుతాము? ఫేస్ క్యాప్చరింగ్ ఉన్నది మా అంగన్వాడీలకు, ఫేస్ క్యాప్చరింగ్ ఉన్నది. చిన్నపిల్ల తల్లుల అంటే చేసినాం, గర్భిణీ బాలింతలది ఫేస్ క్యాప్చరింగ్ చేయాలి, ప్రీ స్కూల్ పిల్లలది ఫేస్ క్యాప్చరింగ్ చేయాలంటే ఇది ఎంతవరకు కరెక్టు? మాకు ఇలాంటి అన్నీ రద్దు చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా పెన్షన్ సౌకర్యము మాకు తొమ్మిది వేలన్నా కానీ ఇవ్వాలి. రిటైర్మెంట్ అయిన టీచర్లకు తొమ్మిది వేల పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాము. ఈరోజు సమ్మెకు.